అందరికీ నమస్తే. నా పేరు అజయ్ శంకర్ ప్రసాద్. నా మొబైల్ నెంబర్ 9989057856. Apartment east side 50 feet road ఉంది. సౌత్ సైడ్ కూడా 30 ఫీట్ రోడ్ ఉంది. అంటే ఈ అపార్ట్మెంటు కార్నర్ ప్లాట్లో కట్టారు. 787 స్క్వేర్ యార్డ్స్లో 2006లో కట్టారు. ఈ ప్రాపర్టీ వాళ్ళు 2007లో కొనుక్కున్నారు. ఆల్మోస్ట్ 18 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఫ్లాట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉంది. టోటల్ 5 ఫ్లోర్స్. ప్రతి ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉన్నాయి. ఇంచుమించు 20 ఫ్లాట్స్ కన్నా ఎక్కువే ఉన్నాయి. Build up Area వచ్చేసి 1128 Square feet. Undivided share వచ్చేసి 32.8 Square Yards. Rent వచ్చేసి 20,000 దాకా వస్తుందండి. మెయింటెనెన్స్ 1500 తీసుకుంటున్నారు అని చెప్పారు. Entrance West Facing, అనగా ఇంటి నుంచి బయటకు వస్తుంటే పడమర దిక్కు corridor ఉంది. ఇంట్లోకి ఎంటర్ అయిన తర్వాత డ్రాయింగు, డైనింగు ఓపెన్గా ఇచ్చారు. డ్రాయింగ్ వచ్చేసి 9 feet 9 inches into 10 feet ఉంది. Dining వచ్చేసి 12 feet 5 inches into 14 feet ఉంది. అపార్ట్మెంట్ చూడడానికి స్క్వేర్ షేప్లో ఉంది. డ్రాయింగ్ రూమ్కి లెఫ్ట్ సైడ్ 1 బెడ్రూమ్ ఉంది. ఇది size 12 feet 5 inches into 10 feet 5 inches with attached bathroom ఉంది. అది వచ్చేసి 6 feet 8 inches into 7 feet 5 inches. Drawing రూమ్కి రైట్ సైడ్ కూడా ఒక బెడ్రూమ్ ఉంది, 14 feet into 11 feet. డైనింగ్కి నార్త్ సైడ్ అంటే లెఫ్ట్ సైడ్ ఇంకో బెడ్రూమ్ ఉంది, 9 feet into 10 feet 5 inches size ఇది. రైట్ సైడ్ ఏమో కిచెన్ ఇచ్చారు. ఇది 11 feet 5 inches ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్లో 3 feet 6 inches wide balcony ఉంది. ఇది మనం హాల్ నుంచి వెళ్ళొచ్చు, అలాగే బెడ్రూమ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. కిచెన్కి బెడ్రూమ్కి మధ్యలో కామన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది 4 feet 6 inches into 7 feet ఇచ్చారు. ఇది ఈ ప్రాపర్టీ పద్మారావు నగర్లో వారాసిగూడ దగ్గరలో ఉంది. ప్రాపర్టీ వచ్చేసి Zamistanpur, Madhura Nagar Colony, Secunderabad లో ఉంది.